Hi friends, welcome back to my channel me uma123. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా మరిది పెళ్లిలో అరుంధతి నక్షత్రం చూపిస్తూ అతనైతే కొన్ని మాటలు అయితే చెప్పాడు. వినడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ వీడియో కూడా చాలాసేపు అయితే తీశారు. సర్లే మీరు కూడా వింటారు కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే పెడుతున్నానండి, చూసేయండి.
అమ్మ వదిన.
నీ వివాహం అరుంధతి దేవిని వశిష్ఠుని తాలూకా ధర్మపత్ని ఆకాశ మార్గంలో ఉంటుంది. ఆవిడ ఈవేళ కూడా 7 అడుగులు నడుస్తూ ఎవరి భర్తతో వాళ్ళు చూడాలి. ఇది హాస్యాసంగా లేనిపోని సమస్యలు సృష్టించుకోకూడదు. జీవితం అనేది ఆనందదాయకంగా వెళ్ళవలసింది. ఆవిడకి ఫలదానం నువ్వు మొదటిసారిగా ఇస్తున్నావు. నువ్వు ఎంతమంది పేరెంట్స్ వాళ్ళకి ఇచ్చినా, ఎన్ని పూజలు చేసినా, ఏం చేసినా అరుంధతి ఫలదానం. నువ్వు ఆ మంచి ఫలములు ఆమెకు ఇస్తున్నావు కనుక నీకేంటి ఇవ్వాలి? ఆవిడ ఒక సంతానం ఇవ్వాలి. అక్కడ స్త్రీ పురుషులు కాదు, అది దేదీప్యమానంగా అరుంధతి మహాదేవి, వశిష్ఠుని ప్రియభార్య, సౌభాగ్యవతీ దేవి. ఆమె బ్రహ్మరంధ్రం మీద చుక్కతోనే ఉంటుంది. హేళన చేసిన వారికి సంతానహీనులు అవుతారు. లేనిపోని సమస్యలు సృష్టించుకోని లేనిపోని ఆనందదాయకంగా ఉండదు. అందుకే వధూవరులకి వాళ్ళు మనం ముట్టుకోవడానికి కూడా వీలు లేదు. అంత జాగ్రత్తగా వివాహం చూడు ఎంత వైభవంగా జరిగిందో, ఎన్ని రకాలున్నా. అందుకు ఆ ఫలదానం వాళ్ళకి ఇచ్చే మనస్ఫూర్తిగా ఇష్టదేవుడికి, కులదేవుడికి, రాముడికి, ఏ దేవుడైతే ఆ దేవుడు చూసుకుని నమస్కారం చేశారు. ధర్మంలో కానీ, అర్థంలో కానీ, కాపుల్లో కానీ భార్య అనే స్థానం వచ్చింది కనుక ఇవాటి నుంచి కూడా ఆవిడ చెరుభాగం. ఈ డాన్సులు ఎప్పుడూ ఉండవలసిందే, ఈ పిల్లి ఎప్పుడూ ఉండవలసిందే, ఈ మంత్రాలు మళ్ళీ మళ్ళీ రావు. రేపు చెయ్యవు, నిన్న మిన్న, రేపు మాపు. రేపు అనేది లేదు మనకి. నిన్న ఆలోచించుకొని ఇవాళ చేయాలి. నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు. కానీ నేను కూడా కొత్తవాడిని ఈ బ్రాహ్మడికి, ఈ ఏరియాకి నేను ఈవేళ కొత్తగా వచ్చాను ఈ వివాహ విషయంలో. అందుకారణం చేతనే ఎవరు కూడా ఆశీస్సులు ఇవ్వాలి. ఏమి చేస్తున్నామో చూడాలి. మనకన్నీ రెండేసి ఉన్నాయి, రెండు కన్నులు, రెండు ముక్కు చెప్పులు, రెండు పెదవులు, రెండు కర్ణములు, రెండు హస్తములు, రెండు భుజములు. అరబీజంలో కూడా రెండు సమస్యలు. కానీ వాక్ అనేది ఒక్కటే ఉంది. ఆడిన మాట తప్పకూడదు, అబద్ధం ఆడకూడదు, అసత్యం పలకూడదు అన్నారు కాబట్టి ఇంతవరకు చిన్న అమ్మాయి ఉంది, ఇవాళ పిల్లలు అయ్యారు. వివాహ విషయంలో అందరూ తొందర పెడతారు. నువ్వు తొందర అయితే నువ్వు వెళ్ళిపో, పాలు పొంగించుకుంటావు, లేకపోతే మూడో రోజు అంటారు, బ్రహ్మముహూర్తం అలాగని వివాహ విషయంలో మటు వాళ్ళు తొందర పెట్టి మనం తొందర పడకూడదు.
పడకూడదు.
వాళ్ళకి ఎవరి కౌమారి వాళ్ళు చేసేసిన వయసు వస్తుందా మనకి? మన వయసు ఆవిడకి వస్తుంది. అందుకే ఎవరు కూడా సాంగత్యం ఎవరు హేళన చేస్తే వారికి వాడే పోతాడు.
అయ్యా ఎగ్జామ్ చేస్తాండు అయ్యా కొత్త అయ్యి కానీ, అందుకే నా బాబు గించారు.
ఎన్ని సబ్బులు రాసినా మాస్టర్ కూడా ఎంత చెడిపోయినా నీడ అంతే.
ఇది స్టోరీ వేస్ట్.
అందుకు
వదిన ఫోన్, వదిన గారు యూట్యూబర్ వదిన గారు
వదిందా?
మనకెంత బాగుంటుంది అంటే
నీళ్ళు చేపించారు.
వదిందా?
అమ్మా నీళ్ళు ధర్మేచ అంటే ఎందుకు
వదిన గారు నవ్వాలి. వదిన ఎదురుగా, అందుకే వదినకే ఫోకస్ పెట్టాను. వదిన మన
ధర్మేచ అర్జేచ కామేక్ష ఫలదానం ఇచ్చావు. అటు విసిరేసాయి.
గట్టిగా
నేటి రోజులు వచ్చేసరికి పుత్ర సంతాన ప్రాప్తి సిద్ధిరస్తు అన్నాడు. తదాస్తని
వస్తూ
ఆయన ఒకసారి లైట్ ఆఫ్, ఒకసారి లైట్ ఆఫ్.
ఎక్కడ ఉంది నువ్వు ఆపమంటున్నావు?
నాన్న అటు చూడు,
ఫోటోలకు రావట్లే.
వచ్చేయండి.
లైట్ ఆపాలా?